భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి వర్ధంతి నేడు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు వాజ్పేయికి నివాళులర్పించారు. దేశ రాజధాని ఢిల్లీలోని సదైవ్ అటల్ మెమోరియల్ పార్క్లో దివంగత నేత సమాధి వద్ద పుష్పాంజలి ఘటించారు. స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, పీయూష్ గోయల్, పలువురు కేంద్ర మాజీ మంత్రులు, వాజ్పేయి కుమార్తె సమితా కౌట్ భట్టాచార్య వాజ్పేయి సమాధి వద్ద నివాళులర్పించారు. అటల్ బిహారీ వాజ్పేయి ఆరవ వర్ధంతి సందర్భంగా అటల్ సమాధి వద్దకు బీజేపీ నేతలతో పాటు ఎన్డీఏ నేతలు కూడా వచ్చారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి తొంభై మూడేళ్ల వయసులో ఆగస్టు పదహారు రెండు వేల పద్దెనిమిదిన తుదిశ్వాస విడిచిన విడిచిన విషయం మనకు తెలిసిందే. చాలా కాలం పాటు అనారోగ్యంతో బెడ్కే పరిమితమైన ఆయన ప్రాణాలు విడిచారు. అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు మూడుసార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానమంత్రిగా తన పదవీ కాలాన్ని పూర్తి చేశారు. అటల్ బిహారీ వాజ్పేయి బీజేపీ అగ్ర నాయకుల్లో ఒకరిగా ప్రత్యేక గుర్తింపు పొందారు. రెండుసార్లు రాజ్యసభ ఎంపీగా, తొమ్మిది సార్లు లోక్సభ ఎంపీగా ఎన్నికైన వాజ్పేయి మూడుసార్లు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. భారత మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి నేడు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహా పలువురు వాజ్పేయికి నివాళులు అర్పించారు. దేశ రాజధాని ఢిల్లీలోని సదైవ్ అటల్ మెమోరియల్ పార్క్లో దివంగత నేత సమాధి వద్ద పుష్పాంజలి ఘటించారు. స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, పీయూష్ గోయల్, పలువురు కేంద్ర మాజీ మంత్రులు, వాజ్పేయి కుమార్తె నమితా కౌట్ భట్టాచార్య వాజ్పేయి సమాధి వద్ద నివాళులర్పించారు. అటల్ బిహారీ వాజ్పేయి ఆరవ వర్ధంతి సందర్భంగా అటల్ సమాధి వద్దకు బీజేపీ నేతలతో పాటు ఎన్డీఏ నేతలు కూడా వచ్చారు. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి తొంభై మూడేళ్ల వయసులో ఆగస్టు పదహారు రెండు వేల పద్దెనిమిదిన తుది శ్వాస విడిచిన విషయం మనకు తెలిసిందే. చాలా కాలం పాటు అనారోగ్యంతో బెడ్కే పరిమితమైన ఆయన ప్రాణాలు విడిచారు. అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు మూడు సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధానమంత్రిగా తన పదవీ కాలాన్ని పూర్తి చేశారు. అటల్ బిహారీ వాజ్పేయి బీజేపీ అగ్రనాయకుల్లో ఒకరిగా ప్రత్యేక గుర్తింపు పొందారు. రెండుసార్లు రాజ్యసభ ఎంపీగా, తొమ్మిది సార్లు లోక్సభ ఎంపీగా ఎన్నికైన వాజ్పేయి మూడుసార్లు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టారు.